మరి ఏపీలో అతి త్వరలో రాబోతున్నటువంటి ఒక మంచి నోటిఫికేషన్ ఏంటి అంటే ఎండోమెంట్ ఆఫీసర్స్ నోటిఫికేషన్. మరి ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో దాదాపు వేరియస్ కైండ్స్ ఆఫ్ జాబ్స్ అంటే రకరకాల ఉద్యోగాలకు ఇమీడియట్గా భర్తీ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు పర్మిషన్ ఇవ్వడం అయితే జరిగింది. దీనికి కారణం కూడా మనకు లేకపోలేదు. సింహాచల దుర్ఘటన సందర్భంగా కండక్ట్ చేసినటువంటి రివ్యూ మీటింగ్లో దేవాదాయ శాఖలో మనకు ఏవైతే ఖాళీలు ఉన్నాయని చెప్పేసి సిబ్బంది కొరత ఉందని చెప్పి చెప్పడంతో ఇమీడియట్గా వాటికి పర్మిషన్ అయితే ఇచ్చారు. అతి త్వరలో వీటిని అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా మనకి సెప్టెంబర్లో ఈ నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే Appsc నిర్వహిస్తున్న ఎగ్జామ్స్ అన్నీ కూడా అప్పటికి పూర్తి చేసి కొత్తగా నోటిఫికేషన్స్ ఇవ్వడానికి Appsc ప్రణాళిక అయితే తీసుకొస్తుంది. దానిలో భాగంగా ఈ నోటిఫికేషన్ మనకి సెప్టెంబర్లో వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అందరికీ ఎండోమెంట్ ఆఫీసర్ గ్రేడ్ త్రీ ఉద్యోగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసు. మన ఛానల్ నుంచే అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే అప్డేట్ అవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఇందులో ఎండోమెంట్లో కేవలం గ్రేడ్ త్రీ ఉద్యోగాలు మాత్రమే కాకుండా grade one commissioner, deputy commissioner, దాంతోపాటుగా జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు కూడా నోటిఫికేషన్ అయితే ఇందులో భాగంగా పడుతుంది. ఇవి తక్కువ పోస్టులు ఉన్నప్పటికీ స్టేట్ వైడ్ పోస్టులు, అదేవిధంగా గ్రేడ్ త్రీ కంటే కూడా మంచి ఉన్నతమైనటువంటి పోస్టులు కాబట్టి మరి వీటికి పోటీ పడాలి అన్నప్పుడు అసలు క్వాలిఫికేషన్స్ ఏముండాలి, endowment grade three E O grade వన్లో క్వాలిఫికేషన్స్ ఏముండాలి, డిస్ట్ డిప్యూటీ కమిషనర్ కమిషనర్కి క్వాలిఫికేషన్స్ ఏముండాలి, అదేవిధంగా నెక్స్ట్ మనకి జూనియర్ అసిస్టెంట్స్ కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో నింపుతున్నారు కాబట్టి వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏముండాలి, సిలబస్ ఏముంటుంది, ఇంతకుముందు ఎగ్జామ్స్ ఇవి కండక్ట్ చేశారా, వీటికి కూడా మనం ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అంటే గ్రేడ్ త్రీ అనేది అందరికీ కూడా క్రేజీ జాబ్, ఎందుకంటే ఎక్కువ పోస్టులు ఉంటాయి కాబట్టి దాన్ని ప్రిపేర్ అవుతూ సైమంటేనియస్గా దీన్ని కూడా ప్రిపేర్ అయ్యి వీటిని కూడా కొట్టొచ్చా అనేటువంటి అంశాలన్నీ కూడా మనం ఇక్కడ క్లియర్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. మరి వీడియోలోకి వెళ్లే ముందు Aarush Eduzone integrated long term mentorship program ఎండోమెంట్కి ప్రత్యేకంగా ముఖ్యంగా ఎండోమెంట్కి లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్తో ఎండోమెంట్ అదేవిధంగా గ్రూప్ టూకి ఉపయోగపడే విధంగా long term integrated mentorship program తీసుకొచ్చాం. కేవలం టూ థౌజండ్ రూపీస్ ఫీజుతో టూ ఇయర్స్ వ్యాలిడిటీతో కంప్లీట్ ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్, మీకు కస్టమైజ్డ్ షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, ప్రతిరోజు లైవ్ క్లాసులు, రికార్డెడ్ క్లాసులు, ప్రతిరోజు టెస్టు, ఇలా ఏ టు జెడ్ కంటెంట్ అందించే the best programme offline తరహా ఆన్లైన్ ఒకే ఒక ప్రోగ్రామ్ ఏదైనా ఉందంటే అది Aarush Eduzone long term integrated mentorship program. ఈ బ్యాచ్ అతి త్వరలో స్టార్ట్ చేస్తున్నాం. ఒక వన్ వీక్లో మీరు ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి, యాభై మందిలో ఒకరుగా అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఇక్కడ ఆసక్తి లేకపోతే మాత్రం ఆ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు దయచేసి. సో మరి ఇప్పుడు ఈ యొక్క గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో, మనకి ఇవైతే పోస్టులు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏముండాలి అనేటువంటిది మనం చూద్దాం. మొత్తంగా మనకి డిప్యూటీ కమిషనర్ సిక్స్ పోస్టులు, అసిస్టెంట్ కమిషనర్కి ఐదు పోస్టులు పడుతున్నాయి, గ్రేడ్ వన్ ఈఓ గ్రేడ్ వన్కి సంబంధించి ఆరు పోస్టులు పడుతున్నాయి, గ్రేడ్ త్రీకి సంబంధించి నూట నాలుగు పోస్టులు అయితే మనకు రాబోతున్నాయి. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకి పదహారు ఉద్యోగాలకైతే నింపబోతున్నారు దేవాదాయ శాఖలో ఈ ఉద్యోగాలు. మిగిలినవన్నీ కూడా ఉన్నాయి కానీ అవి పౌరోహిత్యం అర్చకుల ఉద్యోగాలు అనమాట, అవి మనకి కాదు. సో ఈ పోస్టులు సంబంధించి చూసుకున్నప్పుడు అసలు వీటికి క్వాలిఫికేషన్స్ ఏంటి, సిలబస్ ఏముంటుంది, ఇంట్లో ఏ పోస్ట్కైనా దేవాదాయ శాఖలో మీరు అప్లై చేయాలని అనుకున్నప్పుడు you should be a హిందూ, మీరు ఖచ్చితంగా హిందూ మతానికి చెందినవారై ఉండాలి సర్టిఫికేట్లో, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఈ పోస్టులు చూసుకున్నట్లయితే మనకి గ్రేడ్ త్రీ గురించి మీకు పదే పదే నేను చెప్పాను, కావాలంటే ప్రీవియస్ వీడియో చెక్ చేసుకోండి. క్వాలిఫికేషన్ ఏంటి, డిగ్రీ, ఇవన్నీ కూడా నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు మనకి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు చూద్దాం. ఈ జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు దేవాదాయ శాఖలో భాగంగా ఎండోమెంట్ నోటిఫికేషన్లో భాగంగా ఇది కూడా రాబోతుంది. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకి క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే డిగ్రీ అనేటువంటిది అర్హతగా ఉండాలి. డిగ్రీ అర్హత ఉంటే సరిపోతుంది. డిగ్రీ క్వాలిఫికేషన్తో మనం జూనియర్ అసిస్టెంట్గా అప్లై చేసుకోవచ్చు. మరి సిలబస్ ఏముంటుంది అంటే జూనియర్ అసిస్టెంట్కి ఇంతకు ముందు మనకి ఇక్కడ జూనియర్ అసిస్టెంటే కాదు, గ్రేడ్ వన్నే కాదు, ఇవన్నీ కూడా గ్రూప్ వన్ కేటగిరీలో, గ్రూప్ టూ కేటగిరీలో వాటి వాటిని బేస్ చేసుకొని ఇది గ్రూప్ ఫోర్ కేటగిరీలో నింపేవారు. కానీ ఇప్పుడు సపరేట్గా దేవాదాయ ఉద్యోగాలు ఎందుకు నింపుతున్నారు అంటే ఇక్కడ ప్రతి అంటే దేవాదాయ శాఖలోకి వెళ్ళే వాళ్ళకి ఖచ్చితంగా దేవ మనకి హిందూ హిందూ ఫిలాసఫీ గురించి తెలిసి ఉండాలని, ఖచ్చితంగా హిందువుల్ని సెలెక్ట్ చేయాలన్నటువంటి ఒక కాన్సెప్ట్తో వీటిని సపరేట్ చేసి రిక్రూట్మెంట్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనకి సిలబస్ అనేటువంటిది చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి చూస్తే డిగ్రీ క్వాలిఫికేషన్తో మనకి ఇంతకుముందు తెలుగు, ఇంగ్లీష్ అండ్ జిఎస్తో భాగంగా వీటిని నింపడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ పదహారు ఉద్యోగాలకి తెలుగు, ఇంగ్లీష్ are general స్టడీస్తో బదులుగా హిందూ ఫిలాసఫీ కూడా యాడ్ అయ్యే ఛాన్స్ ఉంది. మరి హిందూ ఫిలాసఫీకి the best classes ఎవరిస్తారు అంటే Aarush eduzone యాప్ ఇస్తుంది. Aarush eduzone యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అద్భుతమైనటువంటి classes, each and every topic cover అయ్యే విధమైనటువంటి క్లాసెస్ మనం మాత్రం ఇస్తాం అనమాట. సో హిందూ ఫిలాసఫీ యాడ్ అవుతుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే గ్రేడ్ త్రీ గురించి మీకు తెలుసు. దీనికి డిగ్రీ క్రేజీ పోస్ట్ కంపారిటివ్ అన్నిటికంటే కూడా Hindu philosophy, general studies, paper one, paper two already మనం చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేసాం, అది మళ్ళీ చెప్తాం. ఇక గ్రేడ్ వన్ చూసుకున్నట్లయితే గ్రేడ్ వన్ అనేటువంటిది ఒకప్పుడు ఎండోమెంట్ ఈఓ గ్రేడ్ వన్ అనేటువంటిది మనకి గ్రూప్ టూలో భాగంగా నింపేవారు అనమాట, గ్రూప్ టూలో. మరి గ్రూప్ టూలో కాకుండా దీన్ని ఇప్పుడు సపరేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ చెప్పిన కారణమే. గ్రూప్ టూ అయితే అక్కడ ఎండోమెంట్ ఈఓగా సెలెక్ట్ అవుతాడు గ్రూప్ టూ ఎగ్జామ్ రాసి, అక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇవన్నీ చదువుతారు తప్ప హిందూ ఫిలాసఫీ మీద అవగాహన ఉందా, హిందూ టెంపుల్స్లో పనిచేసే వాళ్ళకి హిందూ ఫిలాసఫీ మీద అవగాహన అనేటువంటిది ఉండాలి ఖచ్చితంగా. అదేవిధంగా వేరే మతస్థులు కూడా ఇందులోకి గ్రూప్ టూ ద్వారా ఇందులోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా దీన్ని రిక్రూట్ చేస్తున్నారు ఈసారి మొట్టమొదటిసారిగా. కాబట్టి ఇక్కడ గ్రేడ్ వన్ ఆరు పోస్టులు కూడా మనకి సిలబస్ ఎలా ఉండే ఛాన్స్ ఉందంటే దీనికి కూడా డిగ్రీ అర్హతనండి, ఖచ్చితంగా డిగ్రీ అర్హతతోటే దీన్ని కూడా నింపుతారు. కాకపోతే ఇక్కడ హిందూ ఫిలాసఫీ జనరల్ స్టడీస్తో పాటు బహుశా Hindu philosophy general studies same syllabus ఇచ్చి మనకి గ్రేడ్ త్రీ గ్రేడ్ వన్కి సేమ్ గ్రేడ్ వన్కి సేమ్ సిలబస్ ఇచ్చి మనకి. బట్ వచ్చే మార్క్స్ని బేస్ చేసుకునో లేదంటే మనకి ఏదైతే ప్రయారిటీని బేస్ చేసుకొని నింపొచ్చు. లేదా సపరేట్ ఎగ్జామ్స్లో మనకి ఆ హిందూ ఫిలాసఫీకి హిందూ చట్టము హిందూ చట్టం ఏదైతే ఉందో దాన్ని కూడా యాడ్ చేసి ఇంకొద్దిగా సిలబస్ చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసి మనకి గ్రేడ్ వన్కి స్పెషల్గా మనకి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ప్రత్యేకంగా దీన్ని ఎప్పుడు కూడా భర్తీ చేయలేదు కాబట్టి, ఫస్ట్ టైం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా జనరల్ స్టడీస్ ఏ జాబ్కైనా ఉంటుంది, అది మాత్రం చదవాల్సిందే. హిందూ ఫిలాసఫీ ఉద్యోగాలు ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ఎందుకంటే హిందూ ఫిలాసఫీ తెలియకుండా, హిందూ మతం గురించి తెలియకుండా హిందూ టెంపుల్స్లో పనిచేయించడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు కాబట్టి అది కూడా ఉంటుంది. ఏమైనా ఉంటే కొద్దిగా అడిషనల్గా యాడ్ అవ్వచ్చు, హిందూ చట్టం సంబంధించి కానీ భూముల గురించి కానీ ఎట్లయినా యాడ్ అవ్వచ్చు. కానీ ప్రస్తుతానికి సిలబస్ వచ్చే వరకు గ్రేడ్ త్రీకి ప్రిపేర్ అవుతున్నాము, సేమ్ యాజ్ it is అట్లా ప్రిపేర్ అయితే ఏదైనా అడిషనల్గా యాడ్ అయితే మనం చదువుకోవాలి తప్ప నైంటీ నైన్ పర్సెంట్ సిలబస్ ఒకటే ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్ కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది. ఇక ఈ యొక్క డిప్యూటీ కమిషనర్ సిక్స్ పోస్ట్ అనేది ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నింపలేదు. మరి ఇప్పుడు ఏ విధంగా అనేటువంటిది రిక్రూట్మెంట్ ఎదురు చూడాలి. ఇక అసిస్టెంట్ కమిషనర్ పోస్టులు చూసుకున్నట్లయితే మనకి ఈ పోస్టులు two thousand nineteen or eighteen టైంలో నింపడం జరిగింది. బట్ వీళ్ళకి క్వాలిఫికేషన్ అప్పుడు అడగడం మనకి లా డిగ్రీ అడగడం జరిగింది. అంటే లా చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్. లా చేసిన వాళ్ళు ఎలిజిబులే కాకుండా ఒక హైకోర్టులో మన హైకోర్టులో మినిమం మూడు సంవత్సరాలు ప్రాక్టీస్ కూడా చేసి ఉండాలి అనే క్వాలిఫికేషన్ ఉందన్నమాట. అంటే ఇది లా వాళ్ళకి ఉంటుంది కాబట్టి ఈ పోస్టులు మనకు వచ్చేటువంటి ఛాన్స్ ఉండకపోవచ్చు. లా చదువుకుని హైకోర్టు లాయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకి సిలబస్ లాస్ట్ టైం చూస్తే హిందూ చట్టం హిందూ చట్టం ఏదైతే ఉంటుందో హిందూ చట్టము జనరల్ స్టడీస్ అవ్వడం జరిగింది. బహుశా ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది. ఈ పోస్టులు అనేటువంటి లా ఉన్న వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు ఎలిజిబుల్ కాదు. But grade one, grade three, junior assistant అనేటువంటి ఉద్యోగాలకు ఏం చదవాలంటే ఖచ్చితంగా డిగ్రీ ఉన్నవాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఈ మూడింటికి కూడా కామన్గా మనకి హిందూ ఫిలాసఫీ ఉంటుంది, అదేవిధంగా జనరల్ స్టడీస్ ఉంటుంది. ఏదైనా ప్రశ్నల స్థాయి లేదా కొద్దిగా అడిషనల్గా ఏమైనా ఇక్కడ గ్రేడ్ వన్ కొద్దిగా యాడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ మూడింటికి కూడా ఆల్మోస్ట్ సిమిలర్ ప్రిపరేషన్, ఒకే ప్రిపరేషన్తో నైంటీ పర్సెంట్ ఈ జాబులు కొట్టేటువంటి అవకాశం అయితే ఉంది. మరి గ్రూప్ టూ కంటే కూడా తక్కువ స్థాయి పోస్టులు అయినా గ్రేడ్ త్రీ కానీ జూనియర్ అసిస్టెంట్ కానీ ఒక విధంగా చెప్పాలంటే గ్రూప్ టూ కంటే కూడా అత్యంత క్రేజీ జాబ్స్ అనమాట. ఈ జాబ్ చాలా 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 ఇష్టపడుతుంటారు. ఎందుకంటే మనకు మంచి హోదా వస్తుంది, దేవ మనకి దేవాలయాల్లో సేవ చేసుకోవచ్చు, దైవ ఇట్లా అనేక కాన్సెప్ట్స్ ఉంటాయి మనకి. దానివల్ల చాలా చాలా ఇష్టపడుతుంటారు అనమాట ఈ జాబ్స్కి. కాబట్టి పోటీ కూడా లక్షల్లో లక్షల్లో ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మరి Aarush eduzone అంటే ఎండోమెంట్, ఎండోమెంట్ అంటే Aarush eduzone. ఆ స్థాయిలో మనం మనం బ్రేక్ చేయడం జరిగింది లాస్ట్ నోటిఫికేషన్ టైంలో. అది విజేతల పరంగా కానీ కంటెంట్ పరంగా కానీ మన కంటెంట్ నుంచి మన బిట్ బ్యాంక్ నుంచి మన మెటీరియల్ నుంచే ninety nine percent questions Hindu philosophy నుంచి రావడం, అది మనం చెప్పడం కాదు, ఎవరైనా సరే ఫస్ట్ ఎండోమెంట్ అంటే గుర్తొచ్చేది Aarush eduzone. సో మరి ఎండోమెంట్కి ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు మన మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైనటువంటి కంటెంట్తో మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తాము, లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్తో. మెంటార్షిప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను వాట్సాప్ గ్రూప్లో. ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ స్టార్ట్ అయినప్పుడు వివరాలు తెలియజేసి మిమ్మల్ని జాయిన్ చేసుకుంటాం. ఫీజు టూ థౌజండ్ ఉంటుంది, వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. ఆసక్తి లేకపోతే దయచేసి ఆ గ్రూప్లోకి రావద్దు. Thank you.